నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీఎన్ఆర్టీఎస్ డైరెక్టర్ ఇలియాస్ గారు తెలిపిన వివరాల ప్రకారం Gulf దేశాలు Saudi, Bahrain, Oman, UAE, Qatar, Kuwait మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏపీ ప్రజలు ఎవరైతే ఉద్యోగులు, వలస కార్మికులు మరియు విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రవాసాంధ్ర భరోసా బీమా ప్రీమియంలో 50% రాయితీని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఏపీఎన్ఆర్టీఎస్ అందిస్తూ ఉన్న ప్రవాసాంధ్ర భరోసా బీమా డిసెంబర్ 26వ తేదీ నుంచి జనవరి 15 లోపు ఉద్యోగులకు, ఇంట్లో పనిచేస్తూ ఉన్నవారు, డ్రైవర్లు, మహిళలు, హౌస్ బాయ్స్, హెల్పర్స్ మరియు వివిధ రంగాలలో పనిచేస్తూ ఉన్న ఏపీ ప్రజలకు ఇప్పుడు 3 సంవత్సరాల ప్రీమియము 275 రూపాయలతో నమోదు చేసుకోవచ్చు. గతంలో ఈ యొక్క ప్రీమియం మనం చూసుకుంటే 550 రూపాయలు ఉండేది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 50% రాయితీ కల్పించడంతో ఈ యొక్క ప్రీమియం ప్రవాసాంధ్ర భరోసా బీమా ఇన్సూరెన్స్ ప్రీమియం ఏదైతే ఉందో 275 రూపాయలతో నమోదు చేసుకోవచ్చు. అలాగే విద్యార్థులు ఒక సంవత్సరానికి పూర్తి ఉచితంగా ఈ యొక్క ప్రీమియంను నమోదు చేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసుకుంటే విద్యార్థులు నమోదు చేసుకోవాలంటే 150 రూపాయలు ఉండేది. ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు పూర్తి ఉచితంగా ప్రవాసాంధ్ర భరోసా బీమా ప్రీమియంను అందిస్తూ ఉంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న హెల్ప్ లైన్ నెంబర్లు మరియు వాట్సాప్ నెంబర్లకు సంప్రదించండి. అలాగే ఈ యొక్క ప్రవాసాంధ్ర భరోసా బీమా చేసుకోవాలంటే యూట్యూబ్ లేకి వెళ్లి ఏపీఎన్ఆర్టీఎస్ ప్రవాసాంధ్ర భరోసా బీమా అని సెర్చ్ చేస్తే మీరు ఎలా నమోదు చేసుకోవాలని చెప్పి పూర్తి వివరాలు వస్తాయి. ఆ తర్వాత మీరు ఏపీఎన్ఆర్టీఎస్ వెబ్సైట్ లేకి వెళ్లి మీ యొక్క పూర్తి వివరాలు మీరు నమోదు చేసిన తర్వాత మీరు ఈ యొక్క ప్రవాసాంధ్ర భరోసా బీమాలో నమోదు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.